ఓం మణి పద్మేహం, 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 ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం. సూర్య కుటుంబ సభ్యులందరికీ ఇది దొంతమూరు గ్రామం, తూర్పుగోదావరి జిల్లా బలభద్రాపురం నుంచి రాజానగరం వైపు వెళ్తుంటే దొంతమూరు ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో లోపలికి ఇస్కాన్ గోశాల, గో సంరక్షణశాల అని మీకు ఒక దేవాలయం ఉంటుంది, నరసింహస్వామి దేవాలయం.
రవీంద్ర ప్రభు ఈ గోశాలని వ్యయ ప్రయాసలకు వచ్చి తనకున్నటువంటి కృష్ణ భక్తితో ఈ గోశాలని నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ సుమారు ఒక 250 గోమాతలు రక్షింపబడుతూ ఉన్నాయి. గోశాలలు వధశాలలకు వెళ్తున్నటువంటి గోవులను, పట్టిపోయినటువంటి గోవులను ఇక్కడ సంరక్షిస్తూ ఉంటారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం గోమాతల్ని రక్షించాలనే సంకల్పంతో ఆయన చేస్తూ ఉన్నారు. గత 5-6 సంవత్సరాలుగా నాకు ఇక్కడ ఆయనతో పరిచయం, అనుబంధం ఉంది. రెగ్యులర్గా తూర్పుగోదావరి అనపర్తి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం, ఎలాంటి పొల్యూషను లేకుండా ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇది. ఇక్కడ ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం ఉంటుంది. నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం అని చెప్పొచ్చు. చుట్టూ అద్భుతమైనటువంటి దేవతా వృక్షాలు మీరు చూస్తున్న ఇవన్నీ కూడా కదంబ వృక్షాలు, కదంబ వనవాసిని. 24 ఎకరాలు కొండ పైన ఉన్నటువంటి ప్రాంతంలో భగవంతుడు మన కోసం గోమాత రూపంలో రక్షింపబడుతూ ఉన్నాడు. ఇక్కడ మన పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలను ఇక్కడ జరుపుకోవడం ద్వారా ఈ గోసేవలో మనం కూడా భాగస్వామ్యం కావచ్చు. గోవు రక్షింపబడితేనే, గోమాత పరిరక్షింపబడితే మాత్రమే భారతదేశం సస్యశ్యామలం అవుతుంది, లేకపోతే కాదు అనేది యథార్థం. అందుకని తమ వంతు బాధ్యతగా అందరూ ఈ ప్రాంతానికి వచ్చి రణగుణ ధ్వనుల మధ్య జీవితాన్ని దుర్భరంగా గడుపుతున్నటువంటి వాళ్ళందరం కూడా అప్పుడప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి గోమాతలను దర్శించి ఈ ఆధ్యాత్మిక కేంద్రంలో సేద తీరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ వంతుగా గోసేవకు సహాయం చేయవలసిందిగా, వాటి పోషణకు కావాల్సినటువంటి వట్టిగడ్డి, పచ్చగడ్డికి సహాయ సహకారాలు అందించి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా సహాయం చేయవలసిందిగా మీరందరికీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. చుట్టూ ఎక్కడా కూడా చూడండి ఎలాంటి రణఘన ధ్వనులు లేకుండా ఒక అద్భుతమైనటువంటి కుటీరం, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశం. ఇక్కడ జామ చెట్లు, సీతాఫల్, మామిడి, జీడి మామిడి చెట్లు, అలాగే కూరగాయల మొక్కలను కూడా ఆయన పెంచుతున్నారు. దాతలు ఇచ్చినటువంటి దాతృత్వంతో ఈ గోశాల నడిపిస్తున్నారు. మన వంతు సహాయాన్ని మనం అందించడం ద్వారా గోమాతల్ని కాపాడుకోవడం అవుతుంది. అందరికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై భారత్, జై గోమాత, జై హింద్.